వెజ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలో చెప్తున్నాను. ముందుగా వెజిటేబుల్స్ అన్నింటినీ కోసి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి అంటించుకొని దాని మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి ఒక two tablespoons oil, two tablespoon నెయ్యి వేసుకోవాలి. తర్వాత మిగతా జీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలుక్కాయ, లవంగాయలు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయను కూడా వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్నాక పచ్చిమిరపకాయలని వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగాక స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత క్యాలీఫ్లవర్ని కూడా వేసుకోవాలి. ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ప్రతి ఐటెంని టూ మినిట్స్ వేయించుకోవాలి. వేయించుకున్నాక దానిలోకి క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. క్యారెట్ ముక్కల్ని కూడా వేయించుకున్నాక బఠానీని వేసుకోవాలి. బఠానీ, టమాటా, పుదీనా, కొత్తిమీర అన్నీ కలిపి వేయించుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా వేసి వేయించుకోవాలి. సాల్ట్ని వే వేయాలి. టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టుకొని ముక్కల్ని ఉడికించుకోవాలి. పుదీనాని యాడ్ చేసుకోవాలి. అవి వేగాక కొద్దిగా పసుపుని వేయాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one and half tablespoon కారం వేసుకొని వేయించుకోవాలి.
కొంచెం సేపు మూత పెట్టుకొని మళ్ళీ మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మనం నానబెట్టు ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని దానిలోకి వేయాలి. వేసి కలుపుకోవాలి. కలుపుకున్నాక వాటర్ని పోసుకోవాలి. సిక్స్ క్లా సిక్స్ కప్స్ వాటర్ పోసాను. వన్ అండ్ హాఫ్ కప్పుకి సిక్స్ కప్స్ వాటర్ పోసాను. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. కలుపుకొని మనం రైస్ కుక్కర్లో పెట్టుకోవడమే. ఇదంతా నేను రైస్ కుక్కర్లోనే చేశాను ప్రాసెస్. స్టవ్ మీద నుంచి తీసి కుక్కర్లో పెట్టుకొని కుక్కర్ని ఆన్ చేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాక అది వామ్లోకి వచ్చినాక మనకి పొడి పొడిగా బిర్యానీ రెడీ అవుతుంది. Vegetable Fried rice రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో. తర్వాత సర్వ్ చేసుకోవడమే ప్లేట్లోకి. నచ్చితే లైక్ చేయండి.